హిందూ భూమా శవసవై హిందూ కృష్ణత. సింధు నది నుంచి హిందూ మహాసముద్రం వరకు విస్తరించినటువంటి ఈ భూభాగాన్ని భారతదేశం అంటారు. ఈ భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరు కూడా హిందువులే. హిందూ అంటే మతము కాదు. ఈ మతము అనేది, హిందూ అనేది మతము కాదు. ఇది నేను చెప్పిన మాట కాదు. సుప్రీంకోర్టు మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు. హిందూ అనేది మతానికి సంబంధించింది కాదు, ఇది ఒక జీవన విధానము. మన సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిస్తూ, మన యొక్క ధర్మాన్ని కాపాడుతూ, మన సంస్కృతిని ఆచరించే వాళ్ళు అందరూ కూడా హిందువులే. మనం ఒక ప్రతిజ్ఞ చేస్తాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను ఈ వారసత్వ సంపదకు వారసుని. మనం ఎవరికి వారసులు అవుతున్నాం? మనం పుట్టింది ఒక దాంట్లో, పెరిగేది ఒక మతంలోకి వెళ్తున్నాం. మనం ఎవరికి వారసులు అవుతున్నాం? మన దేశ జెండాని కాళ్ళతో తొక్కినప్పుడు మనం ఎవరికి వారసులు అవుతున్నాం? మన అమ్మాయిలను, మన ఆస్తులను, మన ఆడపడుచులను తెరుస్తా ఉంటే మనం ఎవరికి వారసులు అవుతున్నాం? మన ఆస్తులను ధ్వంసం చేసే వాళ్ళని ఎవరికి వారసులు అవుతున్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి గాలి పీల్చుకుంటూ, ఈ దేశంలో పండిన పంటలు తింటూ, ఈ దేశంలో ఉన్నటువంటి నీటిని తాగుతూ పక్క దేశాలకు, పక్క వారికి సహకారం ఇచ్చేవాళ్ళని ఏమంటారు? వాళ్ళని ఏమంటారు? మరి దేశద్రోహాన్ని మనం కాపాడాలా? అలాంటి వారిని రక్షించాలా? అలాంటి వారిని ప్రోత్సహించాలా? మన సంస్కృతి, మన ధర్మాలకు నిలయమైనటువంటి దేవాలయాలకు అన్యమతస్తులు చేరి మన ధర్మానికి ఆటంకపరుస్తుండే వాళ్ళని మనం ఏమనాలి? దేశద్రోహమా? మన ధర్మానికి ద్రోహమా? అలాంటి వారికి మనల్ని ప్రోత్సహించాలా? దేవాలయ ధర్మాదాయ అనే వాటిలో కూడా దేవాలయ అధర్మాదాయ అనే స్థితికి దిగజారిపోతా ఉంది. ఎవరైనా దేవుణ్ణి దర్శించుకోవాలంటే డబ్బులు పే చేస్తున్నారా మీ అన్యమతస్తులు? వాళ్ళ దేవాలయాలకు దర్శనం కోసం డబ్బులు చెల్లిస్తున్నారా? మన దేశంలో మన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు మనం ఎందుకు డబ్బు కట్టుకోవాలా? వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతే 1000 రూపాయలు టికెట్ కట్టుకోవాలా? రాజకీయ నాయకుల లెటర్లు తీసుకోవాలా? మనం ఏ స్థితికి దిగజారుతున్నాం? వీళ్ళు మనకు ధర్మరక్షకులా? మన ధర్మానికి వారసులా?
కాదు.
లడ్డు ఎక్కడో ప్రసాదం తయారు చేసి ఆ ప్రసాదంలో ఏవేవో కలుపుతారు. అంటే ఈ సమాజంలో ఎంత చులకన భావంగా చూస్తున్నారు మన ధర్మాన్ని. ఒక్కసారి ఆలోచన చేయండి. శ్రీశైలం పోయినా దర్శనానికి టికెట్ కట్టాలా? లాస్ట్ చౌడేశ్వరి మాత దర్శనానికి పోదామన్నా కూడా టికెట్ కట్టాలా? నీకు శీఘ్ర దర్శనం కల్పిస్తాం, అతి శీఘ్ర దర్శనం కల్పిస్తాం. అంటే ఏ స్థితికి మనది? అంటే ఒక వ్యాపార కేంద్రమా దేవాలయం అంటే? అంటే మన వ్యాపార కేంద్రాలా?
ఆ అమ్ముకోవడానికి కూడా నీకు టెండర్ వేస్తాం, నీకు టెంకాయలు అమ్ముకో టెండర్ వేస్తాం, నువ్వు షాపు పెట్టుకో టెండర్ వేస్తాం. అంటే మన దేవాలయాలు ముక్తికి కాదు, శక్తికి కాదు, సంస్కారానికి కాదు, ఒక వ్యాపార కేంద్రాలుగా తయారయ్యి మన డబ్బులు తీసుకొని వేరే సంస్థలను ప్రోత్సహిస్తూ, అన్ని మతస్థుల యొక్క వారికి సహకారం ఇస్తూ, వారికి జీతాలను చెల్లిస్తూ, వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంటే ఇది ఇలాంటి వాళ్ళకి మనం సహకారం అందించాలా? మన జెండాకు అంటే మన జీవితానికి సంబంధించి, మన ధర్మానికి సంబంధించి వీరిని మనం ప్రోత్సహించాలా, లేకపోతే అన్యమతస్తులకు అన్యులకు సహకారం ఇచ్చే వారికి మనం ప్రోత్సహించాలా? మనం ఎటువంటి పాలకులను ఎంచుకోవాలి? ఇటువంటి పాలనకు స్వస్తి చెప్పాలంటే మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడే వాళ్ళను మనం పైన కూర్చోబెట్టాలి. అంతేకాక ఇప్పుడు దేవాలయాలకు సంబంధించి మన పక్క ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అన్య మతస్థులకు సంబంధించిన వాటికి ట్రస్ట్ బోర్డులు ఏమి ఉండవు, వాళ్ళకు వాళ్ళు మేము నడుపుకుంటున్నారు. మన గ్రామంలో దేవాలయానికి దీపం పెట్టాలంటే దిక్కు లేదు, ఎవరైనా దాతలను అడగాల. చాలా దేవాలయాలు దీప ధూప నైవేద్యాలకు నోచుకోని స్థితిలో మనం జీవనం గడుపుతున్నాం. వెంకటేశ్వర స్వామికి డబ్బులు దండిగా వస్తున్నాయి, మరి ఆ డబ్బులు ఎందుకు పెట్టడం లేదు? ఎంతమంది అర్చకుల జీవితాలలో చీకట్లు ఉన్నాయి. ఆ చీకట్లు చిమ్మే దేవాలయాల్లో వెలుగును నింపే అవకాశాలు దండిగా ఉన్నాయి, మరి డబ్బు ఎందుకు పక్కకు పంపిస్తున్నారు? వీటన్నిటినీ నివారించగలిగే ఒక్కటే ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు, అదే హైందవ శంఖారావం. జనవరి 5వ తారీఖు 2025న ప్రతి గ్రామం నుండి, ప్రతి ఇంటి నుండి, ప్రతి కార్యకర్త, ప్రతి హిందూ బంధువు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని కాపాడే బాధ్యత మనందరిది. మనం లేకపోతే, మనం రక్షించుకోలేకపోతే మనవాడు ఎవడో ఉంటాడులే అనుకుంటే పొరపాటు. నాకెందుకులే, మనకెందుకులే, నా అంగడి బాగా జరగాల, వీళ్ళు ఎవరో పోతుంటారు, కోయిలకుంట్ల వాళ్ళకు ఒక బ్యాచ్ అప్పగించిన వాళ్ళు తిరుగుతుంటారు అంటే కుదరదు. నీ షాపు ధ్వంసం చేసినప్పుడు అర్థమవుతుంది. అరే బాబు, నా షాపు ధ్వంసం చేస్తున్నారా, ఎవరన్నా రారంటే ఎవడు రాడు. నీ ఆడపిల్లలు నీ ఆస్తిని తగలబెడుతుంటే కూడా ఎవడు రాడు. నీ సంస్కృతిని, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీకుంది. కాబట్టి ప్రతి హిందువు గుర్తుపెట్టుకో, నేను ఆస్తి సంపాదించడానికి కోసమే నా సమయం కేటాయిస్తానంటే నీ ధర్మం పోయినప్పుడు ఈ ప్రపంచంలో భారతదేశం అనేది మీరున్నప్పుడు మాత్రమే, ప్రపంచానికి గురువుగా వెలిగే ఈ భారతదేశం అనేది మీరు ఉన్నప్పుడు మాత్రమే ధర్మం ఉంటది. ఎప్పుడైతే భారతదేశంలో హిందువుల సంఖ్య తగ్గిపోతే ఈ ధర్మానికి మనుగడ ఉండదు. ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలు యుద్ధం కోరుకుంటున్నాయి. ప్రపంచ దేశాలకు గురువుగా వెలుగుతున్నది ఒక్క భారతదేశమే. కాబట్టి ప్రతి హిందువు నీ సంస్కారాన్ని, నీ ధర్మాన్ని నువ్వు మర్చిపోతే నీ అస్తిత్వం పోతుంది, ప్రపంచమే నాశనమయ్యే స్థితికి దిగజారుతుంది. కాబట్టి ప్రతి హిందువు గుర్తుపెట్టుకో, సమయం కేటాయించు, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఏదో ఒక రూపంలో ఈ ధర్మానికి సహాయం చేయి. నేను ముసలోని కదా, నేనేం చేయలేను కదా అంటే కుదరదు. నీ ఇంట్లో వాడిని ఒకరిని పంపించు.
పురుషోత్తముడు అలెగ్జాండర్, ప్రతాప్ సింగ్, ఇలాంటి ఎందరో మహానుభావులకు వారసులం మనం. అలాంటి వారసత్వం మనిషిపోయి బానిస బ్రతుకులు బతికి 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 నేను బానిసననే చిహ్నాన్గానే బ్రతుకుతున్నా, అది మర్చిపో. ఎంతో మంది గ్రీకులు, హూణులు, శకులు, కుషానులు, ఎంతో మంది బ్రిటిష్ వారు, మొఘలులు, ఇలాంటి వాళ్ళు పరిపాలన చేసి చేసి.